Friends, మన ఈ వీడియోలో మన ఎంవీపీ డబుల్ రోడ్ నుంచి స్టార్ట్ అయ్యి అలా ముందుకు వెళ్ళి మన ఉషోదయ జంక్షన్ కదా, ఉషోదయ జంక్షన్ వెళ్ళి అక్కడ నుంచి ఎంవీపీ డబుల్ రోడ్ సెక్టార్ రోడ్గా ముందుకు వెళ్ళి మన విశాఖ ఐ హాస్పిటల్ దాకా వెళ్ళి అక్కడి నుంచి మనం మన వాల్తేరు మెయిన్ రోడ్లో, అదేనండి మన కరకచెట్టు అమ్మవారి ఆలయం ఉంది కదా, ఆ రోడ్లో వెళ్ళి మన వైజాగ్ స్క్వేర్ ఉంది కదా, వైజాగ్ స్క్వేర్ దగ్గర మన వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాం. మరి ఈ రోడ్ మొత్తంలో ఏమేమి ఉన్నాయో చూసేద్దామా? లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? Hello friends, welcome back to our channel. Friends, మనమైతే నిన్నటి వ్లాగ్లో విశాలాక్షి నగర్ దగ్గర రోడ్ వైడింగ్ వర్క్స్ అవుతున్నాయి కదా, అవి చూసుకొని అక్కడి నుంచి మనమైతే ఇక్కడ దాకా రైడ్ చేసుకుంటూ వచ్చాం మన ఎంవీపీ డబుల్ రోడ్ దాకా. ఈరోజు మన ఎంవీపీ డబుల్ రోడ్లో వెళ్తూ ఏఎస్ రావు సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకొని ఎంవీపీ సెక్టర్ లెవెన్ రోడ్లోకి వెళ్తాం. అలా మనం ఎక్కడికి వెళ్తామంటే ద్రోణరావు సర్కిల్ దాకా వెళ్తాం. ఈ లెఫ్ట్ సైడ్లో ఎస్కేఎస్ ట్రావెల్స్ ఉంది. మనం ఇంకా ముందుకెళ్ళి కొంచెం రైట్ సైడ్లో చూసుకుంటే మనకు ఉండేది ఆహా రెస్టారెంట్. ఇది రీసెంట్గా ఓపెన్ చేశారు. ఇక్కడ మేము బిర్యానీ ట్రై చేసాం, చాలా బాగుంది. అది నా ఒపీనియన్, బట్ మీరు కూడా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ఈ లెఫ్ట్లో ఉండేది శంకర్ కార్ కేర్. ఇక్కడ అన్ని వెహికల్స్ రిపేర్ చేస్తారు. ఎవరైతే షోరూంలో చేయించకుండా బయట చేద్దాం అనుకుంటారో ఇక్కడికి వచ్చి మీ వెహికల్ రిపేర్ చేసుకోవచ్చు. అలా చేయించుకోవడం వల్ల మీకు మనీ సేవ్ అవుతుంది. ఎందుకంటే last year Polo car repair చేయించాను, అది షోరూంలో నలభై వేలు చెప్పారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అది ట్వంటీ ఫైవ్ థౌసండ్ అలా అయిపోయింది. సో ఫిఫ్టీన్ థౌసండ్ సేవ్ అయితే అయింది. కానీ కంపెనీ ఫినిషింగ్ కంపెనీ ఫినిషింగే, బయట ఫినిషింగ్ బయట ఫినిషింగ్ అని చెప్పుకోవాలి. కానీ ఇక్కడ ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. ఇంకా మనమైతే ఏఎస్ రావు సర్కిల్కి వస్తాం. ఇక్కడ నుంచి మనం ఎంవీపీ లెవెన్ సెక్టర్ రోడ్లోకి వెళ్తాం. ఈ రోడ్లో మనకి కొన్ని కొన్ని హాస్పిటల్స్, రెస్టారెంట్స్ అవన్నీ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అయితే మనం ఎంటర్ అయ్యి అలా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక కిడ్నీ సెంటర్ ఉంటుంది. లెఫ్ట్లో చూసారా, మృదుల కిడ్నీ సెంటర్ ఉంది. ఈ రూట్లో చాలాసార్లు ట్రావెల్ చేసినా కానీ ఈ హాస్పిటల్ నేను ఎప్పుడు చూడలే. అండ్ ఈ లెఫ్ట్లో చూసుకుంటే నాయుడు గారి కుండ బిర్యానీ ఉంది. కుండ బిర్యానీ టేస్ట్ చేయండి ఎప్పుడైనా, చాలా బాగుంది. నేను టూ త్రీ టైమ్స్ టేస్ట్ చేశాను, చాలా నచ్చింది. ఇంకా మనం కొంచెం ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో దయా హాస్పిటల్స్ ఉన్నాయి. ఇంకా దాని ఆపోజిట్లోనే రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిన కొన్ని ఓపెన్ ఆడిటోరియంస్ ఇంకా క్లోజ్డ్ ఆడిటోరియంస్ ఉన్నాయి. అది పిల్లలు ఆడుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. అలాగే పెద్దలు కూడా ఆడుకోవచ్చు. సమ్ ఎంట్రీ ఫీజు ఉంటుంది అనుకుంటా, దాని గురించి నేను తొందరలోనే ఒక వ్లాగే చేస్తాను. ఇంకా మనం అలా ముందుకెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే ఉషోదయ జంక్షన్కి వెళ్తాం. అండ్ ఈ లెఫ్ట్లో చూసుకోవచ్చు ఎంవీపీ కాలనీ అని ఉంది కదా, ఎంవీపీ కాలనీ వెనకాల ఒక డ్రైనేజ్ ఉంటుంది, దాన్ని కవర్ చేయడానికి అలా చేశారు, చాలా బాగుంది. మనకి ఈ రూట్లో కొన్ని కొన్ని సరిగ్గా కనిపించవు, బుక్ స్టోర్స్ కానీ తర్వాత ఈ జిరాక్స్ షాపులు కనిపించవు సరిగ్గా, బట్ అక్కడే ఉంటాయి చిన్న చిన్న షాపుల్లాగా. కొంచెం బాగా సెర్చ్ చేస్తే దొరికేస్తాయి. ఈ లెఫ్ట్లో మనకైతే మోర్ ఉంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇదే ఉషోదయ జంక్షన్. ఇక్కడైతే మనకి ఇంతకుముందు ఒక ఫ్లవర్లా ఉండేది, ఇప్పుడు లేదు, తీసేశారు. మరి ఇప్పుడు ఆ ప్లేస్లో ఏమొస్తుందో చూడాలి. ఇంకా ఈ లెఫ్ట్లో చూసుకోవచ్చు, సమ్ రోడ్ ఎక్స్టెండ్ చేయడానికి లేదా అక్కడ ఫుట్పాత్ని డెవలప్ చేయడానికి తవ్వినట్టున్నారు. ఇంకా మనం ఇలా ముందుకెళ్తే రైట్ సైడ్లో కొన్ని బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ అవుతున్నాయి, కొన్ని టూలెట్ ఉన్నాయి, కొన్ని దగ్గర అయితే లేడీస్ హాస్టల్స్ అవి పెట్టారు. ఇంకా ఈ రూట్లో మనకి కనిపించేవి రెస్టారెంట్స్ కొన్ని కొన్ని ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి. లైక్ స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదా, స్ట్రీట్ ఫుడ్లో ఉంటాయి. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ఒక జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే పెద్దవాల్తేరు వెళ్తాం, అదే స్ట్రైట్గా వెళ్తే విశాఖ ఐ హాస్పిటల్కి వెళ్తాం. మనకి ఇవన్నీ చిన్న చిన్న కనెక్టింగ్ రోడ్లో ఉంటాయి, ట్రావెల్ చేయడానికి చాలా బాగుంటాయి. ఇంకా ఆ చెట్ల మధ్యలో గ్రీనరీ చాలా బాగుంటుంది. ఈ జంక్షన్ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం పెద్దవాల్తేరు వెళ్తాం, అదే స్ట్రైట్గా వెళ్ళామంటే మనం విశాఖ ఐ హాస్పిటల్కి వెళ్తాం. మనం ఇందాక ఉషోదయ జంక్షన్ చూసాం కదా, అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళామంటే లాసన్స్ బే కాలనీకి వెళ్తాం. అండ్ దాని తర్వాత మనకు వచ్చేది పెదవాల్తేరు. మనమైతే ఇప్పుడు పెదవాల్తేరులోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకే లెఫ్ట్ తీసుకున్నామంటే పెదవాల్తేరులోకి ఎంటర్ అయిపోయినట్టే. అక్కడే మన విశాఖ ఐ హాస్పిటల్ ఉంటుంది. ఇలా మనం ముందుకు వెళ్తున్నప్పుడు మనకి ఈ లైన్లో బిల్డింగ్స్ కొన్ని డెవలప్ చేశారు. రైట్లో మీరు చూసారా, కాఫీ కలర్ కనిపించింది. ఆ బిల్డింగ్ బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంది. ఇంకా ఈ రూట్లో బ్యూటిఫుల్ హౌసెస్ కూడా ఉంటాయి. లోపలికి వెళ్తే ఆ సందుల్లోకి వెళ్తే ఇల్లులు చాలా బాగుంటాయి, చాలా బాగా కన్స్ట్రక్ట్ చేసుకుంటారు. ఆ సైడ్గా ఉండేదే మనకి పెదవాల్తేరు హై స్కూల్ అనమాట, గవర్నమెంట్ హై స్కూల్. చాలా బాగుంటుంది, చాలా బాగా డెవలప్ చేశారు ఆ స్కూల్ని. ఇంకా మనం లెఫ్ట్ తీసుకుని ముందుకు వస్తున్నాం కదా, ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో విశాఖ ఐ హాస్పిటల్ ఉంటుంది. చూసారా, కనిపిస్తుంది చూసారా, ఆ లెఫ్ట్లో ఇదే మన విశాఖ ఐ హాస్పిటల్. ఎక్కడి నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే కురుపాం సర్కిల్కి వెళ్తాం. అదే రైట్ తీసుకుని వెళ్తే మనం ద్రోణంరాజు సర్కిల్కి వెళ్తాం. ఇప్పుడు వెళ్ళేది మనం ద్రోణంరాజు సర్కిల్కి. అయితే ఇది మన పెదవాల్తేరు మెయిన్ రోడ్, అలాగే కరకచెట్టు అమ్మవారి టెంపుల్ రోడ్. ఈ రోడ్లోనే మనకి పెదవాల్తేరులో ఉండే కొన్ని బైక్ సెంటర్స్, బ్యాంక్స్, తర్వాత ఒక కాలేజ్. కాలేజ్ అంటే మీకు ముందుకెళ్ళి చెప్తాను. ఇంకా అలా చాలా ఉన్నాయి, అవేంటో అలా ముందుకెళ్ళి తెలుసుకుందాం. ఈ రోడ్కి మెయిన్ థింగ్ ఏమైనా ఉందంటే మన కరకచెట్టు అమ్మవారి టెంపుల్. టెంపుల్ చూడడానికి చాలా చాలా బాగుంటుంది. రైట్లో చూసారు కదా, ఇదే కరకచెట్టు అమ్మవారి టెంపుల్, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం ఎక్కడికి వెళ్తామంటే మెంటల్ హాస్పిటల్కి వెళ్తాం. ఇంతకుముందు ఈ రోడ్డు చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడైతే రోడ్ డెవలప్ చేశారు. ఆ బ్లాక్ కూడా తొందరలోనే మీకు చూపిస్తాను. ఇంకా రైట్ సైడ్లో ఉండేది ఆంధ్ర యూనివర్సిటీ. ఇంకా అలా మనం ముందుకు వెళ్ళామంటే లెఫ్ట్ సైడ్లో కూడా మనకి ఆంధ్ర యూనివర్సిటీ గేట్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం లెఫ్ట్లో చూసుకుంటే మనకి ఇక్కడ అప్రిలియా షోరూమ్ కనిపించింది.
ఈ రూట్లో మొత్తం రెండు పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు ఇది ఇండియన్ ఆయిల్. దీనికన్నా కొంచెం ముందు మనకి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది. తర్వాత ఈ రోడ్లోనే రైతు బజారు, తర్వాత డిఎస్పీ ఆఫీస్, అలాగే డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ కూడా ఉంటుంది. ఈ రోడ్లో చాలామంది రాంగ్ రూట్లో వస్తుంటారు. ఈ రోడ్లో రోజుకు ఒక ప్రమాదం ఖచ్చితంగా జరుగుతూనే ఉంటుంది. అందుకే మీరు ఈ రూట్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా ఈ రూట్లోనే మనకి లెఫ్ట్ సైడ్లో వన విహార్ ఉంటుంది. ఇందులో నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఒకవేళ ఎప్పుడైనా వెళ్తే ఒక వ్లాగ్ చేసి మీకు చూపిస్తాను. లేదా ఎవరైనా వెళ్ళినా ఈ వనవిహార్ గురించి తెలిసినా కామెంట్ చేయండి, దాన్ని బట్టి మన సబ్స్క్రైబర్స్ తెలుసుకుంటారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఆంధ్ర యూనివర్సిటీ కనబడుతుంది. ఆంధ్ర యూనివర్సిటీ చాలా పెద్ద కాలేజ్. ఎందుకంటే ఇక్కడ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఆ కాలేజ్ మధ్యలో నుంచి మెయిన్ రోడ్స్ కూడా ఉంటాయి. ఎలా మన పెద్దవాళ్ళతో రోడ్డు ఉందో అలా. చూసారా లెఫ్ట్ సైడ్లో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ ఆంధ్ర యూనివర్సిటీ. మరి ఈ లెఫ్ట్లో మనకి ఆంధ్ర యూనివర్సిటీ బస్ స్టాప్ ఉంటుంది. ఇంకా సిరిపురం రోడ్లోకి వెళ్ళినా అటు నుంచి కూడా ఒక ఎంట్రన్స్ ఉంటుంది. అక్కడ బస్ స్టాప్ చాలా బాగుంటుంది. అది రీసెంట్ డెవలప్ చేశారు. ఇంకా రైట్ సైడ్లో చూసుకుంటే మనకి సర్వీస్ సెంటర్స్ ఉంటాయి. బజాజ్ బైక్ది, తర్వాత మారుతి సుజుకి సర్వీస్ సెంటర్, ఇవన్నీ ఉంటాయి. ఇంకా కేటీఎం సర్వీస్ సెంటర్ కూడా ఉంటుంది అనుకుంటా. ఇంకా అలా ముందుకు వెళ్ళగానే మనకైతే కొన్ని కొన్ని హోటల్స్, రెస్టారెంట్స్ కనబడతాయి. ఆ తర్వాత అలా ముందుకు వెళ్ళిన తర్వాత మనకి దత్ ఐలాండ్ కనిపిస్తుంది. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మనకి ముందున దత్ ఐలాండ్ కనబడుతుంది. దత్ ఐలాండ్ కొంచెం ముందున మనకి వైజాగ్ స్క్వేర్ ఉంటుంది. చాలా బాగుంటుంది. రీసెంట్ డెవలప్ చేశారు. కానీ అది డెవలప్ చేసిన తర్వాత కొంచెం ట్రాఫిక్ అయితే ఎక్కువైంది. అక్కడ చాలామంది వెహికల్స్ అడ్డంగా పార్క్ చేయడం వల్ల కొంచెం ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. ఈవినింగ్ టైంలో అయితే చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా కొన్ని కొన్నిసార్లు అయితే చెప్పక్కర్లేదు, ట్రాఫిక్ మామూలుగా ఉండదు. చాలామంది బాధపడుతూ ఉంటారు. రైట్ సైడ్ చూసుకుంటే మనకు కనిపించేదే వైజాగ్ స్క్వేర్. చూడడానికి చాలా చాలా బాగుంది. అండ్ మీరు చూస్తే, మీరు వెళ్ళుంటే కామెంట్ చేయండి. ఆ లెఫ్ట్లో మనకి విఎంఆర్డీ కనిపిస్తుంది. ఆ రైట్లో అంటే విఎంఆర్డీ పక్కన హెచ్ఎస్బిసి ఉండేది, ఇప్పుడు డబ్ల్యూఎన్ఎస్ అయింది. సో ఇప్పుడు మనం సర్కిల్ నుంచి యూటర్న్ తీసుకుంటున్నాం. ఈ సర్కిల్ని ద్రోణరావు సర్కిల్ అంటారు. మనం రైట్ తీసుకున్నాం చూసారా, అక్కడ లెఫ్ట్ తీసుకుంటే సిరిపురం సర్కిల్కి వెళ్తాం. ఇదిగోండి, ఇదే దత్ ఐలాండ్, ఆ ముందుండే వైజాగ్ స్క్వేర్. ఇదంతా యూనిట్ ఐలాండ్ లైటింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను షార్ట్ వీడియో చేశాను, మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయండి. మరి మనమైతే మన వైజాగ్లో ఉండే ఎంవీపీ సర్కిల్ నుంచి మన వైజాగ్ స్క్వేర్ సర్కిల్ దాకా వచ్చాం, అదే ద్రోణరావు సర్కిల్ దాకా వచ్చాం. మరి ఈ వీడియోలో మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. అండ్ ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో చివరి దాకా చూసినందుకు చాలా చాలా thanks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye, take care.